Welcome back. పాకిస్తాన్లో అంతర్యుద్ధం జరుగుతుందని తెలుస్తోంది. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మధ్య విభేదాలున్నాయని వార్తలు వస్తున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆర్మీ చీఫ్ వ్యతిరేకించినట్లు సమాచారం. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కూల్చే దిశగా ఆర్మీ చీఫ్ అడుగులు వేస్తున్నారని తెలుస్తోంది. కాల్పుల విరమణ ప్రకటన తర్వాత మళ్లీ పాకిస్తాన్ కుటిల బుద్ధిని చూపించింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఇక ఆర్ఎస్పురా, అఖ్నూర్, భీంబర్లో హెవీ షెల్లింగ్కు కూడా పాల్పడింది. కాశ్మీర్ వ్యాలీలో మళ్లీ పాక్ డ్రోన్లు హల్చల్ చేశాయి పాక్ దాడులను. మరోవైపు బీఎస్ఎఫ్ ధీటుగా తిప్పికొడుతోంది. సరిహద్దు వెంబడి మరోసారి పాక్ కవ్వింపు చర్యలకు దిగింది. సీజ్ ఫైర్ అంటూనే పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతోంది. రాజౌరి, పూంచ్, అఖ్నూర్, మెంతార్, ఆర్ఎస్పురా సెక్టార్లలో కాల్పులు జరుగుతున్నాయి. కాల్పుల విరమణ జరిగి కొన్ని గంటలు కాకముందే పాక్ కాల్పులకు పాల్పడింది. జమ్మూ కాశ్మీర్ ఉదంపూర్లో బ్లాకౌట్ ప్రకటించారు. ఇక శ్రీనగర్ సహా జమ్మూలోని పలు ప్రాంతాల్లో భారీ పేలుళ్లు జరుగుతున్నాయి. శ్రీనగర్లో భారీ పేలుళ్ల శబ్దాలు వినిపించాయంటూ కూడా అక్కడి సీఎం ఒమర్ అబ్దుల్లా తెలిపారు. ఇక కాల్పుల విరమణ ఒప్పందం ఏమైందంటూ కూడా ఒమర్ అబ్దుల్లా ప్రశ్నించారు. వాటి ఇదే అంశంపై మన వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి,
చందు, భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. సీజ్ ఫైర్ ప్రకటించినప్పటికీ కూడా పాకిస్తాన్ మరొకసారి తమ వక్రబుద్ధిని బయటపెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొదటగా ఈ డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, అప్పుడు ట్వీట్ చేసినప్పుడు కూడా భారతదేశ ఎవరంతా కూడా ఎవరు నమ్మలేదు. పాకిస్తాన్ మరొకసారి వక్రబుద్ధిని బయటపెడుతుంది, పాకిస్తాన్ తప్పకుండా కట్టుబడి ఉంటుందా, నియమ నిబంధనలు పాటిస్తున్నట్టు కూడా భారతదేశం అంతా కూడా చర్చ కొనసాగిన పరిస్థితి కనబడుతుంది. భారతీయులంతా మొదటి నుంచే అనుమానం వ్యక్తం చేశారు, పాకిస్తాన్ ఎప్పుడు కూడా వక్రబుద్ధిని చూపిస్తుంది, పాకిస్తాన్ ఎప్పుడు కూడా అక్రమంగా భారత్ను కొట్టేటువంటి ప్రయత్నాన్ని, భారత్ను దాడి చేసినటువంటి ప్రయత్నాన్ని పాకిస్తాన్ కొనసాగుతున్నట్టు కూడా భారతీయులు మొదటి నుంచి అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. ఎప్పుడైతే కాల్పుల విరమణను ప్రకటించినప్పటికీ కూడా మూడు గంటల వ్యవధిలోనే జమ్మూ కాశ్మీర్ ఏరియాలో కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మిగతా ఏరియా ప్రాంతాల్లో సరిహద్దు ప్రాంతాల్లో మళ్ళీ డ్రోన్స్ డ్రోన్లతో దాడులు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పాకిస్తాన్ మళ్ళీ కాల్పులు చేసినటువంటి నేపథ్యంలోనే భారత ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తబోతుంది? భారత ప్రభుత్వం ఇప్పటికే కాల్పుల విరమణకు సంబంధించి అంగీకరించినప్పటికీ కూడా పాకిస్తాన్ సంబంధించినటువంటి ప్రభుత్వం కావచ్చు, పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ వ్యవస్థ ఎందుకని మళ్ళీ భారత్పై దాడి చేస్తుంది, ఎందుకు సీజ్ ఫైర్ అని ప్రకటించినప్పుడు కూడా సీజ్ ఫైర్ ఉల్లంఘనను చేస్తున్నట్టు కూడా భారతదేశ వ్యాప్తంగా చర్చ కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మళ్ళీ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఏరియాలో కావచ్చు, రాజస్థాన్, ఎక్కడైతే ఇండియా పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాలలో బ్లాక్అవుట్ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న మొన్న ఎటువంటి పరిస్థితులు తలెత్తాయో మళ్ళీ ఇప్పుడు కూడా అలాంటి సిచ్యువేషనే ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. నిన్న ఎప్పుడైతే బ్లాక్అవుట్ కొనసాగించి నిన్న నైటు డ్రోన్ సంబంధించినటువంటి దాడులను భారత్ ఆర్మీ తిప్పుకునేటువంటి నేపథ్యంలో ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పుల విరమణ చేస్తున్నామని కేంద్ర రెండు దేశాలు కూడా ప్రకటించినప్పటికీ కూడా ఇటు భారతీయులు కావచ్చు, కొంత పాకిస్తాన్కి సంబంధించిన వారంతా కూడా శుభ పరిణామంగా చర్చించిన పరిస్థితి కనబడుతుంది. కానీ సీజ్ ఫైర్ అని ప్రకటించినటువంటి మూడు గంటల వ్యవధిలోనే మళ్ళీ పాకిస్తాన్ తన వక్రబుద్ధిని, తన చెడు దురుద్ద దుశ్చర్యానికి పాల్పడిన నేపథ్యంలో భారతీయులంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోయి తప్పకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఈసారి చాలా సీరియస్గా వ్యవహరించి పాకిస్తాన్ సంబంధించినటువంటి ఉగ్రవాదులు కావచ్చు, పాకిస్తాన్ సంబంధించినటువంటి వారందరిపై కూడా దాడి చేయాలి, తప్పకుండా మట్టు పెట్టాలని అభిప్రాయం వ్యక్తమైన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఈ మనకు లేటెస్ట్ సమాచారం కనుక గమనిస్తే పాకిస్తాన్ ప్రభుత్వానికి ఆర్మీకి సంబంధించినటువంటి సయోధ్య లేకుండా విభేదాలు తలెత్తినటువంటి నేపథ్యంలోనే ఆర్మీ చీఫ్ ఇప్పుడు మళ్ళీ దాడులు కొనసాగిస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. జమ్మూ కాశ్మీర్ ఏరియాలో కావచ్చు, సెక్టారు మిగతా ఎక్కడైతే రాజౌరి, పూజారి కావచ్చు, ఆర్నోడ్కు మిగతా సంబంధించినటువంటి ఆర్ఎస్పురాలో కాల్పులు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వారంతా కూడా కొంత భయాందోళన చెందే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడైతే సరిహద్దు ప్రాంతాల ప్రజలంతా కూడా కాల్పుల విరమణ ప్రభుత్వం నిర్ణయించుకున్న తర్వాత, ప్రకటించిన తర్వాత కొంత ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కొంచెం దాడులు కావచ్చు, మళ్ళీ డ్రోన్ సంబంధించిన దాడులు కావచ్చు, క్షిపణులకు సంబంధించిన పాకిస్తాన్ దాడులు కొనసాగిస్తున్న నేపథ్యంలోనే ఏజెన్సీ సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాలు ఎక్కడైతే ఇండియా పాకిస్తాన్ సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంత ప్రజలు ఉంటారో అంత భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఈ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్న చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు అన్ని రాష్ట్రాల సీఎస్లతో అత్యవసర మీటింగ్ని ఏర్పాటు చేసి మోడీ కూడా త్రివిధ దళాపతి దళాధిపతికి సంబంధించిన వారంతా కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ఎట్లా పాకిస్తాన్ మళ్ళీ పాల్ కాల్పులకు పాల్పడుతుంది, ఎటువంటి కాల్పులతో మళ్ళీ జమ్మూ కాశ్మీర్ ఏరియాలో కావచ్చు, ఎక్కడైతే భారత్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో పాకిస్తాన్ సంబంధించినటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, మన ఆర్మీ ఎటువంటి చర్యలు తీసుకుంటే కూడా ఇప్పటికే మోడీ కావచ్చు, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కూడా ఉన్నతాధికారులతో సమావేశమైన పరిస్థితి కనబడుతుంది. భారత ప్రభుత్వం ఇప్పుడు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, మిగతా ఎవరైతే అంతా కూడా భారత్ పాకిస్తాన్ మధ్య సయోధ్య కురిచాం, తప్పకుండా కాల్పుల విరమణను చెప్పారు. కానీ ఆ విరమణను ఉల్లంఘించి పాకిస్తాన్ మరొకసారి వక్రబుద్ధి చూపిస్తున్న నేపథ్యంలో ఈసారి తప్పకుండా భారత్ సంసిద్ధంగా ఎదుర్కొనేందుకు, భారత ఆర్మీ సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఇప్పటికే రాష్ట్రాలతో కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులతో మోడీ కావచ్చు, మొత్తం ఎవరైతే సైన్యాధిపతులు కావచ్చు, ఆర్మీ చీఫ్ కావచ్చు, మిగతా వైమానిక దళానికి సంబంధించినటువంటి చీఫ్లతో మీటింగ్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు రాత్రి కల్లా జమ్మూ కాశ్మీర్ సంబంధించినటువంటి ఏరియా నుంచి ఆర్మీ పాకిస్తాన్ సంబంధించినటువంటి ఉగ్రవాద స్థావరాలపై కావచ్చు, పాకిస్తాన్ ఆర్మీలకు సంబంధించినటువంటి దాడిని కొనసాగించేందుకు సిద్ధమవుతున్నట్టుగా మనకైతే సమాచారం అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అత్యవసర సమావేశం కొనసాగుతున్న నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్టు కూడా చాలా ఆసక్తికరంగా దేశ ప్రజలంతా ఎదురుచూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా పాకిస్తాన్ను వదిలిపెట్టద్దు, ఇప్పటికైనా పాకిస్తాన్ కూడా ఎటువంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది.
తిరుపతి,
పాకిస్తాన్ ఇప్పటి వరకు ఎటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, పాకిస్తాన్ సంబంధించినటువంటి చందు చెప్పండి.
ఏదైతే ట్రంప్తో మాట్లాడాక భారత్తో అంగీకారానికి వచ్చాక కూడా మళ్ళీ పాక్ దాడులు చేయడం వెనుక ప్రభుత్వం, ఆర్మీ, ఐఎస్ఐ మధ్య ఘర్షణ ఉన్న విషయం బహిర్గతం అవుతుందని అనుకోవచ్చా? అంటే ఆర్మీ చేతుల్లోకి పాక్ వెళ్తే గనక యుద్ధం మరింత ముదిరే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టుగానే బా పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించి పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి మధ్య విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. విభేదాలు ఉన్న తర్వాతనే పాకిస్తాన్ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించి పాకిస్తాన్ ఆర్మీ మళ్ళీ భారత్పై దాడులకు పాల్ పాల్పడుతున్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. ఈ ఈ రెండుకు సంబంధించిన అంటే పాకిస్తాన్ ప్రభుత్వం సంబంధించినటువంటి ఆర్మీ వ్యవస్థనే ఇట్లా ఉంటుంది. ఆర్మీ చీఫ్లు కావచ్చు, ఆర్మీకి సంబంధించినటువంటి సైన్యం అంతా కూడా పాకిస్తాన్ ప్రభుత్వ మాట వినకపోతేనే, పాకిస్తాన్ ప్రభుత్వ ఆధీనంలో ఉండకపోతే ఎందుకు ఆర్మీ చీఫ్ కావచ్చు, ఆర్మీ ఇట్లా వ్యవహరిస్తుంది, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు కూలగొట్టే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా మనకైతే సమాచారం పరిస్థితి కనబడుతుంది. అంతర్యుద్ధ కొనసాగుతున్నప్పుడు కూడా అది పాకిస్తాన్ వల్ల సమస్య కానీ కానీ పాకిస్తాన్ సంబంధించినటువంటి అంతర్యుద్ధం, పాకిస్తాన్ ఉన్నటువంటి ఎవరైతే ఆర్మీ చీఫ్ కావచ్చు, ఆర్మీకి సంబంధించిన సైన్యం కావచ్చు, పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించిన వారి అంతర్యుద్ధం కొనసాగుతున్నప్పుడు కూడా కానీ మళ్ళీ సీజ్ ఫైర్ ప్రకటించినప్పటికి కూడా ఉల్లంఘించి మళ్ళీ భారత్పై దాడులు చేయడం, భారత్పై కాల్పులు జరపడాన్ని అయితే ఇప్పుడు చాలా సీరియస్గా కేంద్ర ప్రభుత్వం పరిగణించినట్టుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై చాలా ఆసక్తికరంగా దేశ ప్రజలు ఎదుర్కొన్న పరిస్థితి కనబడుతుంది. జమ్మూ కాశ్మీర్ ఏరియాలో కావచ్చు, ఎక్కడైతే రాజోరు, ఇటు పూర్నూరు సంబంధించిన ఆర్ఎస్పుర కావచ్చు, మిగతా ఏరియా ప్రాంతాలలో దాడులు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ దాడులకు సంబంధించి డ్రోన్లను బీఎస్ఎఫ్ కావచ్చు, మన భారత సైన్యం అంతా కూడా తిప్పుకొడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అత్యవసర మీటింగ్ కొనసాగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈసారి చాలా సీరియస్గా వ్యవహరించి పాకిస్తాన్పై మట్టుపెట్టేటువంటి చర్య తీసుకోవాలనుకుంటే దేశ ప్రజలంతా అభిప్రాయాన్ని వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడైతే ఆ ఆపరేషన్ సింధూరు మొదలుపెట్టినప్పటికి కూడా పాకిస్తాన్ కేవలం పాకిస్తాన్ స్థావరాలు కావచ్చు, పాకిస్తాన్ సంబంధించినటువంటి ఉగ్రవాదుల సైన్య స్థావరాలు మాత్రమే భారత్ దాడి చేసింది. ఎక్కడ కూడా పాకిస్తాన్ పౌరులు కావచ్చు, పాకిస్తాన్ సంబంధించినటువంటి ఇతర ప్రాంతాల్లో దాడి కొనసాగించలేదు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ మాత్రం తప్పకుండా జమ్మూ కాశ్మీర్ ఏరియాలో కావచ్చు, జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి మిగతా పౌరులు కావచ్చు, సామాన్య ప్రజలపై దాడి చేసినటువంటి నేపథ్యాన్ని చూసినప్పుడు కూడా భారత్ కొంత సమన్వయం పాటించి భారత్ ఎప్పుడైతే కేవలం ఉగ్రవాదులు కావచ్చు, కేవలం సామాన్య సంబంధించినటువంటి పౌరులను ముట్టుకోకుండా కేవలం ఆర్మీకి మాత్రమే దాడి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ మొదటి నుంచి కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేపడుతూ భారతదేశ పౌరులపై కావచ్చు, భారతదేశానికి సంబంధించినటువంటి మిగతా గ్రామీణ ప్రాంతాల సంబంధించిన దాడి చేసిన పరిస్థితి కనబడుతుంది. మరొకసారి ఇప్పుడు కవ్వింపు చర్యలు చేపట్టిన తర్వాత ఈ సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత మూడు గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ, పాకిస్తాన్ సంబంధించినటువంటి సైన్యం వక్రబుద్ధిని చూపించినటువంటి నేపథ్యంలోనే భారతదేశ జనమంతా కూడా చాలా కోపానికి గురవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మోడీ ఇప్పటికైనా కూడా పాకిస్తాన్ వక్రబుద్ధి బయటపెట్టినటువంటి నేపథ్యంలో బయటపడిన నేపథ్యంలో చాలా సీరియస్గా వ్యవహరించి చాలా సీరియస్గా పాకిస్తాన్ను మట్టుపెట్టాలనే అభిప్రాయం వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి, ఈ రోజు నైట్ అంతా కూడా జమ్మూ కాశ్మీర్ ఏరియాలో కావచ్చు, రాజస్థాన్, పంజాబ్ సరిహద్దు ప్రాంతంలో బ్లాక్అవుట్ కొనసాగుతున్న నేపథ్యంలో బ్లాక్అవుట్ సంబంధించినటువంటి నిర్ణయాన్ని కూడా చాలా సీరియస్ తీసుకుంటుంది. ఎందుకంటే శత్రువుడు పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ సైన్యం కావచ్చు, పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ సైనికులంతా కూడా ఎక్కడైతే లొకేషన్ ట్రేస్ చేసి జమ్మూ కాశ్మీర్ సరిహద్దు జిల్లాలు కావచ్చు, పంజాబ్ సరిహద్దు జిల్లాలు కావచ్చు, రాజస్థాన్ సరిహద్దు జిల్లాలో దాడి చేసినటువంటి నేపథ్యంలోనే లొకేషన్ ట్రేస్ కాకుండా ఉండడం కోసం ఎక్కడ లైట్ కావచ్చు, ఎక్కడ కూడా వారికి లొకేషన్ ట్రేస్ కాకుండా ఉండడం కోసం మాత్రమే ఈ బ్లాక్అవుట్ను కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మొత్తం చుట్టుపక్కల సరిహద్దు ప్రాంతాల ప్రజలంతా కూడా అధికారులు అప్రమత్తం చేసి బంకర్లలోకి, సేఫ్ ప్రాంతాలలోకి తరలించిన పరిస్థితి కనబడుతుంది.
తిరుపతి తిరుపతి ఎల్ఓసి వెంబడి
కొంత ఈ ఎప్పుడైతే సీజ్
ఎల్ఓసి వెంబడి విచ్చలవిడిగా డ్రోన్ దాడులు, కాల్పులు కొనసాగుతున్నట్లు ఒకవైపు మనకు తెలుస్తుంది.
చెప్పండి చంద్ర.
మరోవైపు ఎల్ఓసిలో ప్రస్తుతం కాల్పులు లేవంటూ కూడా భారత ఆర్మీ చెప్తున్నట్టు. అంటే అఫీషియల్గా ఎప్పుడు మనకి తెలుస్తుంది? మనం చూస్తున్న విజువల్స్లో అయితే పాకిస్తాన్లో అయితే ప్రస్తుతం పెషావర్ చామ్ సెక్టార్లో కూడా దాడులు ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అక్కడ కనీసం బ్లాక్అవుట్ కూడా వాళ్ళు పాటించడం లేదు. అంటే ఇటు ప్రధానికి అటు ఆర్మీ చీఫ్కు ఉన్నటువంటి విభేదాల వల్ల పౌరులు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. ఇటు ఈ జమ్మూ కాశ్మీర్ లోయల్లో కూడా డ్రోన్లు అవి కనిపిస్తున్నాయంటూ కూడా మాట్లాడుతున్నారు. మరి కాశ్మీర్లో పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ప్రజలు ఏమంట వాళ్ళని బ్లాక్అవుట్ పాటిస్తున్నారా?
జమ్మూ కాశ్మీర్లో బ్లాక్అవుట్ పాటిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఎక్కడైతే భారత్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో మరొకసారి డ్రోన్లు కలకలం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎక్కడైతే సీజ్ ఫైర్ ప్రకటించిన నేపథ్యంలో డ్రోన్లు కావచ్చు, పాకిస్తాన్ నుంచి దాడి ఉండకపోవచ్చినటువంటి అభిప్రాయాన్ని భారత్ పాకిస్తాన్ సరిహద్దు గ్రామాలు కావచ్చు, సరిహద్దు జిల్లా ప్రజల అభిప్రాయం వ్యక్త పరిస్థితి కనబడుతుంది. కానీ పాకిస్తాన్ ప్రభుత్వానికి ఉన్నటువంటి గ్యాప్ కావచ్చు, ఇటు పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ మధ్యలో ఉన్న గ్యాప్ కావచ్చు, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని నిర్ణయాన్ని వ్యతిరేకించి ఆర్మీకి సంబంధించినటువంటి సైన్యం అంతా కూడా మరొకసారి భారత్పై దాడి చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. పాకిస్తాన్లో అంతర్యుద్ధం కొనసాగేటప్పటికి కూడా పాకిస్తాన్లో వారి ఆర్మీ చీఫ్ కావచ్చు, పాకిస్తాన్ ప్రభుత్వానికి కొంత గ్యాప్ ఉన్నప్పటికీ ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నటువంటి చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వాన్ని కూలగొట్టే దిశగా అక్కడ పాకిస్తాన్లో అనేక కుట్రలు జరుగుతున్నట్టుగా మనకైతే సమాచారం అంత పరిస్థితి కనబడుతుంది. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కూలగొట్టిన తర్వాత ఆర్మీకి సంబంధించినటువంటి సైన్యాధిపతులే ప్రభుత్వాన్ని చేపట్టేటువంటి విధంగా చర్యలు చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించి మరి ఎటువంటి రియాక్షన్ రాబోతుంది? ఆర్మీ చీఫ్ సంబంధించినటువంటి నిర్ణయాన్ని నిజంగానే వ్యతిరేకించారని దాడి చేశారా, లేదంటే పాకిస్తాన్ ప్రభుత్వమే మరొకసారి ఆర్మీకి సంబంధించినటువంటి అధికారులకు దాడి చేయాలన్నటువంటి ఆదేశాలు ఇచ్చిందా, లేదంటే పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్పబోతున్నటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. మరి ఈ రెండు అంశాలకు సంబంధించి డొనాల్డ్ ట్రంప్ కూడా ఏం స్పందిస్తారన్నటువంటి చర్చ అయితే భారతదేశ వ్యాప్తంగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇటు రెండు దేశాలు ప్రకటించే కంటే ముందే డొనాల్డ్ ట్రంప్ ఒక ట్వీట్ ద్వారా నేను ముందుండి మధ్యవర్తిని వహించి పాకిస్తాన్ ఇండియా మధ్య కాల్పుల విరమణను చేశాం, చాలా విజయవంతంగా కాల్పుల విరమణ ఉంటుంది, ఇక నుంచి ఈ దాడులు జరగవు, ఈ నెల పన్నెండవ తారీఖున అధికారుల సమావేశం ఉంటుందంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అయితే రెండు దేశాలు ప్రకటించే కంటే ముందే డొనాల్డ్ ట్రంప్ ప్రకటించినటువంటి అంశాన్ని కనుక చూస్తే అప్పుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు, కానీ ఇప్పుడు కాల్పుల విరమణను పాకిస్తాన్ ఉల్లంఘించి ఇప్పుడు మరొకసారి ఎక్కడైతే సరిహద్దు ప్రాంతాలు ఉంటాయో అక్కడ మొత్తం ఎల్ఓసి ప్రాంతాల్లో కావచ్చు, సరిహద్దు సంబంధించినటువంటి ఏరియాలో దాడులు చేసినటువంటి నేపథ్యంలోనే డొనాల్డ్ ట్రంప్ ఎట్లా స్పందిస్తారు, మిగతా ఇతర దేశాలు ఎట్లా స్పందిస్తాయి, చైనా కావచ్చు మిగతా దేశాలు ఎట్లా స్పందిస్తాయని చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ కాల్పులు జరపొద్దు, కాల్పుల విరమణకు సంబంధించిన నిర్ణయాన్ని తీసుకున్నప్పటికీ కూడా మరొకసారి పాకిస్తాన్ వక్రబుద్ధిని చూపిస్తున్నటువంటి నేపథ్యంలోనే భారత్ చాలా సీరియస్గా వ్యవహరించబోతున్నట్టు కీలక సమావేశాలు, కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు మనకైతే సమాచారంతో పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా మధ్యాహ్నం కావచ్చు రెగ్యులర్గా అధికారులతో మాట్లాడుతున్నప్పుడు తప్పకుండా ఉగ్రవాదులను వదిలేది లేదు, తప్పకుండా అవసరమైతే పాక్లోకి చొరబడి వారందరినీ అంతం చేయాలన్నటువంటి నిర్ణయాన్ని పూర్తిస్థాయి అధికారులకు సంబంధించి ఆర్మీకి సంబంధించిన వారందరికీ కూడా పూర్తి స్థాయి సంబంధించినటువంటి అధికారులు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right right
ఆర్మీకి సంబంధించినటువంటి భారత ఎట్లా నిర్ణయం తీసుకోబోతున్న చర్చ అయితే కొనసాగుతా ఉంది. Chandu.
right right Tirupati, thank you for the updates. మనకున్న సమాచారం ప్రకారం చూస్తే భారత్ పాక్ సరిహద్దుల్లో ప్రస్తుతం కాల్పులు ఆగిపోయినట్టు తెలుస్తోంది. కానీ డ్రోన్లు మాత్రం వచ్చి వెళ్ళాయంటూ భారత ఆర్మీ వర్గాలు చెప్తున్నాయి. ఎల్ఓసిలో ప్రస్తుతం కాల్పులు లేవంటూ కూడా భారత ఆర్మీ స్పష్టం చేసింది. సరిహద్దుల్లో బ్లాక్అవుట్ మాత్రం కొనసాగుతోంది. అంద దాదాపు సరిహద్దు ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతం బ్లాక్అవుట్లోనే ఉన్నాయి. జమ్మూ, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్లో బ్లాక్అవుట్ కొనసాగుతుంది. ఎక్కడికక్కడ కేంద్ర హోంశాఖ జారీ చేసిన ఆదేశాల మేరకు ప్రజలు సురక్షితంగా ఉండాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా భారత్ ఆర్మీ పర్యవేక్షణలో కూడా అక్కడ బ్లాక్అవుట్ కొనసాగుతోంది.